హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో డెబ్బై ఐదు సెంటీమీటర్ క్లాత్ శారీలో వచ్చిన blouse piece forty three size blouse కుట్టినప్పుడు ఫిట్టింగ్ ఎలాగొస్తుందో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో, నా కుట్టు దగ్గరికే వచ్చింది చూసారా. నేనైతే ఎక్కడికైతే నేను కటింగ్లో మార్కింగ్ వేసానో సేమ్ అక్కడికే వచ్చిందండి. నడుము లూజ్ దగ్గర నుంచి చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు తిన్నగా ఎలాగ కుట్టేసాను చూసారా. సేమ్ అదే మెథడ్లో కుట్టారంటే, నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే మీకు కూడా ఇలాగే స్ట్రైట్గా వస్తుందండి. అంత పక్కా ఫార్ములాతో బ్లౌజ్ ఉంటుంది. అదేవిధంగా ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి డెబ్బై ఐదు సెంటీమీటర్లు మాత్రమే. అంటే మనకి శారీలో బ్లౌజ్ పీసులు వస్తాయి కదా, కొన్ని అస్సలు సరిపోవన్నమాట. వీళ్ళు సరిపోదని నా దగ్గరికి తీసుకొచ్చారు, కానీ సరిపెట్టి మరీ కుట్టాను. ఎలా కుట్టానో కూడా ఈరోజు కుట్టడం చూపించకపోయినా ఫిట్టింగ్ చూపిస్తున్నాను చూడండి. ఎంత ఎగస్ట్రా క్లాత్ వచ్చింది చూసారా. నాకు ఖర్చు ఖర్చు వచ్చింది, ఫిట్టింగ్కి ఫిట్టింగ్ వచ్చేసింది. ఎంత స్ట్రైట్గా వచ్చింది చూసారా కుట్టు అనేది చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, కటింగ్ అయితే చూపిస్తాను. అదేవిధంగా మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్లో కూడా ఎలాగ అడ్జస్ట్ చేసి కట్ చేయాలో కూడా నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. అద్దినట్టు వచ్చేస్తుందండి చూడండి. ఎంత ఖర్చు వచ్చింది చూసారా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు వచ్చింది. ఫిట్టింగ్ కూడా స్ట్రైట్గా వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే వన్ మీటర్ అయితే కాటన్ క్లాత్ని అయితే తీసేసుకున్నానండి. లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్స్ అనేవి నా వైపు ఉన్నాయి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసాను, ఎందుకంటే మనకి హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నమాట దానికోసం. అయితే వీళ్ళు మన దగ్గరికి వచ్చిన కస్టమర్ అండి, ఫస్ట్ కస్టమరు, పైగా చిన్న పీస్ తీసుకొచ్చారు, బ్లౌజ్ పీస్ అవుతుందా అని. సరే కుట్టి చూ చూడండి, మీకే తెలుస్తుంది ఫిట్టింగ్ ఎలా ఉంటుందని. సో ఇది కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు బ్లౌజులు అయితే తెచ్చారండి. సో నేను ఎలాగ కుట్టాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. హెచ్చు తగులు ఎక్కువ వచ్చిందనమాట, కానీ అది వేస్ట్ అవ్వదు, ఉక్స్ పట్టి కాజా పట్టికి వాడేసుకోవచ్చు. అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసానండి. సో నాకు వచ్చేసి కింద నాకు తీసుకున్న బ్లౌజ్ పీస్కి వచ్చేసి కింద బార్డర్ వచ్చింది, ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. వీళ్ళు హైట్ పెంచమన్నారనమాట. నేను ఒక వన్ ఇంచ్ అయితే హైట్ పెంచానండి. అయితే నేను తీసుకు నేను కొలతలు తీసుకున్నాను కదా, ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసేసుకుని రాసుకుని పక్కన పెట్టుకుని వాళ్ళ బ్లౌజ్ వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళకి కావాలంట. అయితే ఒక వన్ ఇంచ్ వరకు ఎగస్ట్రా పెట్టమన్నారు. వాళ్ళు తీసుకున్న ఆది ప్రకారం ఆరున్నర వచ్చిందండి నాకు బ్లౌజు హ్యాండ్ హైట్. ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేశాను. వీళ్ళకి వచ్చేసి deep neck blouse arm loose వచ్చేసి నాకు తొమ్మిదిన్నర వచ్చింది కాబట్టి చంక డౌన్ మూడున్నర తీసేసుకుంటున్నాను. తొమ్మిదిన్నర వచ్చిందండి వీళ్ళకి arm loose, deep neck blouse అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేస్తానండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది. నేను కుట్టేటప్పుడు అతుకులు వేసి కుడతాను.
తర్వాత వచ్చేసి మనకి ఏడు ఇంచులు అయితే వచ్చిందండి హ్యాండ్ లూజ్ వచ్చేసి. ఇక్కడ ఒకటి మీద ఒక రెండు గీతల వరకు పెట్టుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తిప్పేశాను చూడండి. ఇక్కడ ఈ రెండింటికి మిడిల్లో వన్ ఇంచుకి అంటే ఒకటి మీద రెండు గీతలకు మార్కింగ్ వేశాను కదా, అక్కడికి ఆర్మ్ లూజ్కి మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోతు తీసేసుకున్నాను, సరిపోతుంది. వీళ్ళు పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, తొమ్మిదిన్నర అంటే ఫార్టీ త్రీ సైజ్ బ్లౌజ్ అండి. పైగా మనకి క్లాత్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది. నేను చెప్తాను నేను ఎలా కుట్టాను ఏంటనేది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియోని. సో ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసేసుకుందాం. టూ లేయర్స్ని ఇలాగా సపరేట్ తీసేసుకుని చూడండి, ఇలాగ లోతు తీసేసుకోండి. ఇలా లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము, మన హ్యాండ్స్తో పని లేదు. తర్వాత వచ్చేసి back part cutting. Back part కోసం ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టేశానండి. ఇది వచ్చేసి మూడో పార్ట్ అనమాట. అంటే నేను hand loose, height, arm loose మూడు తీసుకున్నాను. ఈ మూడు వచ్చేసి మార్కింగ్ వేసుకున్నాను, మూడు కొలతలు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మనకి వీపు పార్ట్ దగ్గర ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఒక్క హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు కోసం తీసుకోండి. తర్వాత హైట్ పెంచమన్నారు, ఇంకొక పావు ఇంచ్ అయితే హైట్ పెంచేశాను. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి. నేను కొలతలు తీసేసి పక్కనే పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా డీప్ నెక్ బ్లౌజులకి. సో నాకు హైట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ అండి. సో నేను ఎక్కడికైతే లాస్ట్కి మార్కింగ్ వేసానో హైట్ దగ్గర అక్కడ ఫోర్టీన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి తొమ్మిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే పదిన్నరకి మార్కింగ్ వేసాను చెస్ట్ లూజు. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఆరున్నర అండి. అంటే మనకి తొమ్మిది మీద ఒక రెండు గీతలు అనుకోండి. దీనికి డాట్ కోసం వన్ ఇంచ్ కలిపితే పది మీద రెండు గీతలు. దీనికి సగానికి ఫోల్డింగ్ చేసేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు. మొత్తానికి బ్లౌజ్ హైట్ పదహారు ఇంచుల వరకు వచ్చింది. అందుకు నేను నాలుగున్నర అయితే హైట్ అయితే పెడుతున్నాను. ఇలా మార్కింగ్ వేసేసేయండి, అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి వీళ్ళకి కింద ఎంత చెస్ట్ వచ్చిందో పదిన్నర, పైన కూడా అంతే వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇచ్చుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి వీపు పార్ట్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ వచ్చిందండి. ఈ త్రీ పాయింట్ సిక్స్కి ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి.
ఖర్చు కోసం ఇంకొక పావించు, అంటే నెక్ డీప్ ఎంత వచ్చినట్టు పదకొండున్నర వచ్చినట్టు. ఈ సైజు బ్లౌజ్కి రెండున్నర అయితే నెక్ తీసుకోవాలి. ఖర్చు కోసం ఇంకొక పావించు. అయితే షోల్డర్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ వరకు తీసుకోండి. మొత్తానికి నాకు ఆరు ఇంచులు వచ్చేటట్టు తీసుకుంటున్నాను. ఓకేనా, ఆరు ఇంచులు వచ్చేటట్టు తీసుకుంటున్నాను, ఒక గీత తక్కువ ఆరు ఇంచులు. సో ఫైనల్గా నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక గీత తక్కువ ఆరు ఇంచులు, చంక డౌన్ ఆరున్నర తీసుకుంటున్నానండి. ఓకేనా, పైన ఆరు ఇంచులు, కింద ఆరున్నర ఇంచులు. అయితే ఈ ఏ సైజు బ్లౌజ్ చెప్తాను చూడండి. తొమ్మిదిన్నరకి నాలుగు భాగాలు చేసేసుకోవాలండి. మొత్తానికి నాకు ఫార్టీ త్రీ చేంజ్ వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి నాకు పైన ఎక్కడైతే ఒక గీతకు ఆరు ఇంచులు వచ్చిందో కింద కూడా అంతే తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటిన్నరకి ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలండి. మార్కింగ్ వేసుకుని ఆర్మ్ స్కేల్ తోటి ఇలాగ రౌండ్ తీసేసుకోండి ఇలాగా. తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి తొమ్మిదిన్నర వచ్చిందో లేదో గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి గీత ఉంది కదా, ఆ గీత కింద నుంచి కొలుచుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా చూడండి, నాకైతే తొమ్మిదిన్నర వచ్చేసిందండి కరెక్ట్గా. సో అయితే బ్లౌజ్ అయితే సెట్ అయిపోతుంది. కింద మూడు ఇంచులు ఇచ్చుకోండి, కొంచెం రౌండ్ అనేది ఎక్కువ కావాలి వీళ్ళకి, అందుకని చెప్పేసి చూశానమాట. ఆది బ్లౌజ్ చెక్ చేశాను, అంతా చెక్ చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసాను. ఈ రౌండ్ అయిపోయిన తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగ రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక ఒక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కూడా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి నేను క్రాస్గా వేసేసాను. ఇలాగ క్రాస్గా వేసుకుని బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. నేను హ్యాండ్ దగ్గర hand height, hand loose, arm loose తీసుకున్నాను. అదే బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ హైటు, నడుము లూజు, అదే విధంగా ఆ తర్వాత వాళ్ళకి వీపు అంటే నెక్ దగ్గర కింద డీప్ ఎంత ఉందో చూసుకున్నాను అనమాట. సో ఇలా మార్కింగ్ వేసుకుని సైడ్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. వీపు పార్ట్ దగ్గర ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి.
నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు పావండి. చూసుకున్నాను నేను, చెక్ చేసుకునే మార్కింగ్ వేసుకున్నాను. ఏడు పావుకి ఇలా మార్కింగ్ వేసేసాను. ఇలాగ రౌండ్ అనేది తీసేసాను. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కిందదో ఖర్చుతో కలిపి థర్టీన్ పాయింట్ సెవెన్, పదమూడు మీద ఏడు గీతలు వచ్చింది. సో నేను అదే పదమూడు మీద ఏడు గీతలు అయితే మార్కింగ్ వేసాను. ఇక్కడ వేసిన తర్వాత ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కరువు తిరిగే చోట, ఆర్మ్ లూజ్ దగ్గర కరువు తిరిగే చోట ఇలా మార్కింగ్ వేసుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. మనకి అస్సలు ముడతలు అనేవి రావు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నేను చెక్ చేసుకున్నానండి కింద నుంచి రెండో హుక్స్కి ఎంత ఉందో. సో నాకైతే నాలుగున్నరకు వచ్చిందండి మార్కింగు. నాలుగున్నరకి మార్కింగ్ వేసాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చింది చూడండి. నాకైతే నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు ఇంచులు, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని రెండున్నరకి పొడుగు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఖచ్చితంగా రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉందండి. ఈ వన్ వన్ ఇంచ్ తీసుకుని హైట్ వచ్చేసి మూడు ఇంచుల వరకు ఉంది వీళ్ళకి. ఆ మూడు ఇంచులే మార్కింగ్ వేసేసాను ఇలాగా చూడండి. మార్కింగ్ వేసేసుకుని ఇలా కరువు తీసేసాను అంతే. చాలా ఫార్టీ త్రీ సైజ్ బ్లౌజ్ అయినా కూడా నాకు సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ శారీలో ఉన్న క్లాత్తోనే వచ్చేసిందండి. అంత బాగా వచ్చింది. ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదురుతుంది. చూడండి మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేసాను. ఎక్కడా చేంజెస్ చేయకండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా మూడో డాట్ కూడా మార్కింగ్ వేసుకోండి. మనం ఎక్కడైతే రెండు మార్కింగ్లు వేసుకున్నామో ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో మార్కింగ్ కూడా వేసేసుకోవాలి. నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే యాజ్ టీజ్గా మనం ఎలాగైతే కటింగ్ చేస్తున్నామో మార్కింగ్ వేసి అదేవిధంగా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఉండాలండి. లేకపోతే ఏ మాత్రం కూడా మార్పు వచ్చినా కూడా మీకు బ్లౌజ్ అంతా తేడా వచ్చేస్తుంది. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి మీరు. సో ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర షేప్ దగ్గర కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సైడ్ దగ్గర మాత్రం నేను ఇంకా కట్ చేయట్లేదు. నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని నాకు ఎంత షేప్ బెల్ట్ కావాలో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకుంటాను. సో ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి, ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి.
సో ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ కూడా ఇక్కడ ఇచ్చేయాలి, ఇలాగా ట్రయాంగిల్ వచ్చేటట్టు. ఓకేనా? అలాగిస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఇక్కడ. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. నేనైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. కనీసం మూడు ఇంచులైనా ఉండాలి ఈ సైజు వాళ్ళకి సైడ్ జాయిన్ దగ్గర. లేదు అనుకుంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే క్రాస్గా వేసానో అలా క్రాస్గా వేసేసుకుని కటింగ్ చేసేసుకుంటామే. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్కి క్లాత్ అయితే కొంచెం తక్కువ వచ్చింది. సో వాళ్ళే మాకు ఒక పావు మీటర్ వరకు ఇచ్చారన్నమాట. ఐదు ఐదు బ్లౌజులు ఇచ్చారని చెప్పాను కదా. సో అప్పుడే ఇచ్చేసారండి. ఇది కుదిరితే ఇంకా మంచి బ్లౌజు తెస్తామని చెప్పేసి కుదిరింది కాబట్టే మళ్ళీ మన బ్లౌజులు అయితే వచ్చినాయి, ఐదు బ్లౌజులు ఒకేసారి. కొత్తగా ఇచ్చేవాళ్ళు ఇలాగే ఇస్తారండి, ఎలా కుడతారు ఏంటని చెప్పేసి చిన్న సైజ్ బ్లౌజులు ఇస్తారు. సో నాకు ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. నేనైతే ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నానండి, అంటే టూ టూ లేయర్స్ అనమాట. ఒక్కొక్కటి టూ టూ లేయర్స్, ఒక దా ఒక సైడు టూ లేయరు, ఇంకో సైడు టూ లేయరు. మిగతాది వచ్చేసి నేనైతే మెడపట్టి స్టిచ్ చేస్తానండి ఈ క్లాత్ తోటి. మెడపట్టి స్టిచ్ చేసామంటే మనకి ఇంకా హెమ్మింగ్తో పని ఉండదన్నమాట. సో నాకు సైడ్కి మూడు ఇంచులు వచ్చింది, మూడు ఇంచులకి మార్కింగ్ వేసేసాను. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ షేప్ దగ్గర అంటే మనకి ఉక్సుపట్టి దగ్గర మూడు పావు, షేప్ దగ్గర పాతకు మూడు తీసుకుని ఇలా కర్వ్ అనేది తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎలాగైతే కటింగ్ చేశానో అది వన్ సైడ్ టూ లేయర్స్, ఇంకొక సైడ్ టూ లేయర్స్ అండి. అప్పుడే మనకి షేప్ అనేది బాగా నిలబడుతుంది అనమాట. లేకపోతే కిందకి ఎంత బాగా కుట్టినా కూడా జారిపోతుంది. ఇక టూ టూ లేయర్స్ కింద తీసేసుకోండి సపరేట్గా.
సో అయిపోయింది కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చూసారు ఎంత చిన్నగా ఉందంటే పీసు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి చిన్న బార్డర్ వచ్చింది, ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది. పైకి ఇది వచ్చేసి డెబ్బై ఐదే ఉందండి. నేనైతే ఫస్ట్ నేను ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కదా, హ్యాండ్ దగ్గర పక్కకి క్లాత్ కావాలి కదా, ఎంత పొడుగు వచ్చిందో చూసుకుని ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని పైనుంచి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నాకు పైకి అదే సైడ్కి జాయింట్ పడుతుంది కదా, ఎంత వచ్చింది ఖర్చుతో కలిపి నాకైతే ఒక ఆరు ఇంచుల వరకు వచ్చిందండి. ఆరు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసేసుకుని కట్ చేస్తున్నాను. ఈ పీస్ మొత్తం సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మన హ్యాండ్ దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. తర్వాత వచ్చేసి ఇది అడ్డంగా వచ్చినాయి కదా, రాకూడదు, అడ్డంగా నిలువుగా రావాలి, అడ్డంగా వస్తే బాగోదు. ఇప్పుడు నిలువుగా పెట్టేసుకుని ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ పక్కకు తీసేస్తున్నాను, మళ్ళీ మనకి నీట్గా రాదండి బార్డర్ ఉంటే. సో తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్కి చిన్న బార్డర్ వచ్చింది కదా, అక్కడ నేను ఏం చేస్తానంటే షేప్ బెల్ట్ పెట్టేస్తాను. షేప్ బెల్ట్ పెట్టేస్తే మనకి సరిపోతుంది. ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. మన దగ్గర ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయిన్ దగ్గర క్లాత్ అయితే కావాలండి. ఇక్కడ మిగిలిన పీసెస్ అన్నీ కూడా అక్కడే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్కి ఎలాగో మనకి ఉంది, హ్యాండ్కి ఉంది కాబట్టి మనం ఓన్లీ దీనికోసం చూసుకోవాలి. చిన్న చిన్న క్లాత్లు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులు కట్ చేసుకోకూడదు. మీరే తిరగండి చుట్టూరు, జరపకండి. జరపకుండా మనమే తిరుగుతూ కటింగ్ అయితే చేసుకోవాలి. సైడ్కి అయితే క్లాత్ అయితే పడుతుంది మనకి జాయింట్ అనేది. సో ఇక్కడ కూడా అంతే చూడండి. ఇక్కడ ముందైతే షేప్కి బెల్ట్కి ఎంత కావాలో అంత కట్ చేసేస్తున్నాను. చాలా తక్కువ క్లాతే ఉంది. ఇంత తక్కువ క్లాత్ వచ్చినా కూడా నాకైతే స్ట్రైట్గా వచ్చేసిందండి కుట్టు అనేది. అంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందని మీనింగ్. ఈ సైడ్కి కట్ చేస్తున్నాను కదా, ఆ పీసెస్ అనేవి నేను ఇక్కడ జాయిన్ చేస్తాను అనమాట. పైగా ఇక్కడ నెక్ దగ్గర కూడా నాకు కొంచెం క్లాత్ వచ్చింది కదా, అది కూడా అవన్నీ కూడా నేను జాయిన్ చేస్తాను సైడ్కి. అయితే నాకైతే ఉక్స్ పట్టీకి అయితే పర్లేదు, కాజా పట్టీకి లైనింగ్ క్లాత్ మాత్రమే జాయిన్ చేస్తాను. నా దగ్గర ఇంకా క్లాత్ లేదు కదా, అందుకుని పర్లేదండి. లోపల ఉన్నవి లోపలే కాబట్టి మనకి లైనింగ్ క్లాత్ పైన పర్లేదు. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ గమ్ముతో జాయిన్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే నా మిషన్ అనేది దూరం కుట్టు అనేది రాదండి. నేనంటే సిల్క్ మీద దూరం కుట్టు పెట్టి కుట్టానంటే లాగేస్తుంది అనమాట. అంటే చాలా పాత మిషన్ కాబట్టి నేనైతే ఇలాగ ఐరన్ చేసేసుకుంటాను. వేరే క్లాత్లు అయితే మిషన్ మీదే కుడతాను. సో ఇప్పుడు గమ్ము పెట్టేసి మొత్తం జాయిన్ చేసేసుకుంటాను. జాయిన్ చేసుకుని కుట్టే ముందు అంటే ఇప్పుడే కుడతాను, అందుకు నేను ఏం చేస్తున్నా అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నాను. ఈ టిప్తో కనుక మీరు ఒక్కసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ కూడా వస్తుందండి, అంత బాగుంటుంది. వీడియోని చూడండి, నేను కుట్టిన బ్లౌజ్ చూపిస్తాను మీకు. సో ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగ ఐరన్ చేసేసుకోవాలి. నేనైతే only back part front part మాత్రం ఐరన్ చేస్తానండి. ఇంకా హ్యాండ్స్ చేయను, తిప్పేసుకుంటే సరిపోతుంది కదా. షేప్ బెల్ట్ కూడా అస్సలు చేయను. షేప్ బెల్ట్ చేస్తే టైం వేస్ట్ నాకు. నాకెందుకో మిషన్ మీద కుడితేనే ఈజీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మిషన్ మీద కుట్టడానికి ట్రై చేయండి. సో ఇదంతా ఐరన్ ఇలాగా నీట్గా చేసేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ చెప్పాను కదా ఐరన్ చేయనని. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నీట్గా చూసేసుకోండి. ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏం లేకుండా వేస్ట్ చేయకుండా ఇలాగ అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకోవాలి. పట్టు శారీస్కి మాత్రం ఐరన్ తోటి ఐరన్ చేయకండి, గమ్ముతో గమ్ము మరకలు అనేవి అంటుకుంటాయన్నమాట. ఇలాగ అక్కడక్కడ పెట్టేసుకోవాలి. ఇంకో ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యారంటే మీకు ఎలాంటి బ్లౌజ్ అయినా కుట్టేయచ్చండి, అంత బాగుంటుందన్నమాట. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్రంట్ పార్ట్, దీన్ని కూడా ఇలాగా గమ్ పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. మీరు మిషన్ మీద కుట్టగలిగితే కుట్టండి, నాకు కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి మిషన్ అనేది నేను గమ్ముతో అయితే జాయిన్ చేస్తున్నాను. వేరే ఏమొచ్చినా కూడా నేను మిషన్ మీద కుట్టేస్తానండి. ఓన్లీ సిల్కీగా వస్తాయి కదా, అదేంటంటే దూరం కుట్టు అనేది బటన్ పోయిందనమాట. ప్రతిసారి రిపేర్ చేయించినప్పుడల్లా ఒక టూ హండ్రెడ్ అవుతుంది, కానీ మళ్ళీ ఇంకొక టూ డేస్కే పోతుంది. అలాగా త్రీ టైమ్స్ చేయించాను, ఇంకా నాకు విసుకొచ్చి చేయించట్లేదు. అదేంటంటే సిల్క్ దా క్లాత్ మీద అలా కుట్టు పడగానే, దూరం కుట్టు పడగానే మొత్తం లాగేస్తుందన్నమాట కుట్టు మొత్తం. చాలాసార్లు నేను ట్రై చేశాను రావడానికి, కానీ ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా గమ్ముతోనే జాయిన్ చేస్తున్నాను. సో ఇలా జాయిన్ చేసి ఇలా కట్ చేసి కుట్టిన తర్వాత ఫైనల్గా లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సో ఇదండి కుట్టిన బ్లౌజు. వీళ్ళు ఎలాంటి హెమ్మింగ్ వద్దన్నారు, అదేవిధంగా నాకు హెమ్మింగ్ పట్టి వద్దు, పైపింగ్ వద్దన్నారు. సైడ్కి ఇలాగా నేను చెప్పాను కదా కొంచెం క్లాత్ అనేది పడుతుందని, షేప్ బెల్ట్ చూడండి. అదేవిధంగా సైడ్ కూడా నేను క్లాత్ కట్ చేశాను కదా హ్యాండ్ దగ్గర, అది ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుందండి, స్ట్రైట్గా వచ్చింది కదా కుట్టు అనేది, అందుకనమాట. చూసారా, ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి వచ్చారండి. సో వీడియో నచ్చితే లైక్.